నడయాడిన ఈ నేల, గురజాడ గారు నడయాడిన ఈ నేల, ఇంకా ప్రత్యేకత చాసో గారి వారసత్వాన్ని పుణుక్కుపుచ్చుకున్న ఇద్దరు మధ్య మాట్లాడడం నేనైతే కొంచెం సాహసంగానే ఒక్కసారి చాసో గారితో పనిచేసిన సమకాలికులు ఎవరని నేను గూగుల్లో చూసినప్పుడు, అంటే చాసో గారుని గుర్తుకొచ్చినప్పుడల్లా మనకి శ్రీశ్రీ గుర్తుకొస్తాడు, గురజాడ గుర్తుకొస్తాడు. ఆ సమయంలో ఎలాంటి రచనలు ఎవరు రాశారంటే ఒక కొడవటిగంటి, ఒక కాళీపట్నం రామారావు, ఒక కాళోజీ నారాయణరావు గారు, అసలు చలం, వీళ్ళందరినీ చూస్తే ఇంతమంది అద్భుతమైన అభ్యుదయ కవులు ఆ రోజుల్లో ఉండేవారు. ఈరోజు అభ్యుదయ కవిత్వం రాయడం అంటే ప్రభుత్వాలు భయపడుతున్నాయి అని అనిపించింది నాకు అది చూసిన వెంటనే. అంటే ఇక్కడ నేను మార్క్సిజం గురించి లేకపోతే ఇంకో దాని గురించి మాట్లాడకపోయినా అసలు సమాజం గురించి, సమాజం అభివృద్ధి గురించి రాసే రచనల్ని వీళ్ళు విప్లవ కవులు అని ముద్రేస్తున్నారు అనే భయం కూడా ఈరోజు రాసే వాళ్ళు ఆ ఫ్రీడమ్ లేకుండా పోయిందని ఒక్క బాధ. ఏదైనప్పటికీ నాకు ఈరోజు చాసో గారి కుమార్తెలిద్దరిని చూసినప్పుడు చాలా ప్రీప్లాన్డ్గా చాసో గారు వీళ్ళిద్దరికీ ఆ వారసత్వాన్ని అప్పచెప్పారేమో అనిపిస్తుంది. అమ్మ తులసి, నువ్వు కేవలం సాహిత్యాన్నే పట్టుకో, మిగతా దానిలోకి ఎంటర్ అవ్వకు అని ఆమెకి చెప్పినట్టు, నువ్వు కేవలం సైన్స్నే పట్టుకో అని కృష్ణకుమారి గారికి చెప్పినట్టు నాకు అనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే సాహితీ లోకం గర్వించదగ్గ రచయిత తులసి గారు. ఇందాక చెప్పారు నాకు సైన్స్ రాదు, సైన్స్ తెలియదు, సైన్స్ చదువుకోలేదు అని చెప్పారు. బట్ ఆమెకు తెలియలేని సాహిత్యం ఈ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో తులసి గారిని తెలియలేని వాళ్ళు ఎవరు ఉండరు. అంత అద్భుతమైన ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుంది ఆవిడే. నాకు నేనేమి మార్క్సిజాన్ని పుణికిపుచ్చుకోలేదు అని అన్నప్పటికీ ఆ భావనతోనే ఆమె రాస్తున్నారు, ఆమె ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మరి కృష్ణకుమారి గారు కూడా అందరికీ పనికొచ్చే సైన్స్ ఫలాలు జనాలందరికీ అందలేదంటే అసలు జనంలో చైతన్యం లేదు. సైన్స్ గురించి చాలా సులభంగా జనాలకి తెలియాలా. ఆమె ఒక మాట చెప్పింది దాకా, జనవరి 1, 1994 చనిపోయే ముందు మా నాన్నగారు నువ్వు ఈ రచన చేయాలని చెప్పి గట్టిగా చెప్పారంటే ఆయనకి ఎంత అభిలాష ఉంది, ఆ అభిలాషని కొనసాగించారు. అద్భుతమైన వారసత్వం ఇది. నిజంగా ఒక వారసత్వాన్ని కొనసాగించడానికి ధైర్యం ఉండాలా, త్యాగం ఉండాలా, స్ఫూర్తి ఉండాలా, అవన్నీ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒక్కసారి మీ ఇద్దరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు చెప్తున్నాను మిత్రులారా. ఇక పుస్తకం గురించి చెప్పకనే సుమనస్పతి రెడ్డి గారు ఆల్మోస్ట్ అందులో 3 ఎలిమెంట్స్ గురించి చెప్పారు. నేను ఈ పుస్తకం చదివాను ఒకసారి.
నాకు అంటే నేను ఒక స్కూల్ టీచర్గా కూడా నాకు చాలా ఆనందంగా పాఠాలు చెప్తూ ఉంటాను. నేను ఏ సైకాలజీ చదువుకున్నా, ఇంజనీర్నైనా పాఠాలు చెప్పడం నాకు చాలా ఇష్టం. పాఠాలు చెప్పడంలో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి వచ్చేసరికి మ్యాథమెటిక్స్ అర్థం చేసుకొని చదవాలా, ఫిజిక్స్ కొంచెం కష్టంగా అర్థం చేసుకొని చదవాలా, కెమిస్ట్రీ అర్థం చేసుకోవడం చాలా కష్టం, పిడి కొట్టాలని చెప్తూ ఉంటాను నేనైతే. కెమిస్ట్రీ బిట్స్ కానీ ఏమైనా ఉంటే అది నేను ఈ పుస్తకం అంతా చదివిన తర్వాత మళ్ళీ మొదట లిథియం గురించి మర్చిపోయాను. నేను అనుకున్నది కరెక్టే అనుకున్నాను. ఇంకొకటి మళ్ళీ రెండోసారి చదివిన తర్వాత నాకు అనిపించింది, ఈ పుస్తకం నేను చదువుకున్నప్పుడు ఉంటే చాలా బాగుండదేమో అని అనిపించింది. అంటే అంత ఆనందంగా అసలు కెమిస్ట్రీని కథల్లో చెప్పడం, ఇది అసలు లోహ జగత్తు అని పెట్టకుండా కథల్లో పీరియాడిక్ టేబుల్ అని పెడితే బాగుండదేమో. ఎందుకంటే లోహం అంటే ఒక రా మెటీరియల్, అంటే ఒక ఏ ఏ లోహాల గురించి ఏం చదువుతాం అనే ఒక ఆ క్యాప్షన్ కూడా నేను అనుకుంటున్నాను ఏంటంటే కథలతో కెమిస్ట్రీ అని పెడితే బాగుంటుందేమో. ఏమనుకోవద్దు మరి, మీరు నాకు సహోదరు లాంటి వాళ్ళు. అంటే లోహ జగత్ అంటే నాకు ఆల్రెడీ నా దగ్గర 20 పుస్తకాలు ఉన్నాయి. నిన్న మళ్ళీ కృష్ణకుమార్ గారు నాకు పిలిచి చెప్పినంత వరకు ఈ పుస్తకం చదవలేదు. నా దగ్గర ఎప్పుడో ఫస్ట్ కాపీ కూడా 20 కాపీలు ఉన్నాయి. ఇందాక ఎన్కే బాబు గారు ఏమిటి ఈయన రాజకీయాల గురించి గట్టిగా మాట్లాడతాడు, సమాజం గురించి జన విజ్ఞానం గురించి మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు అని ఎదురు చూస్తున్నాడు. ఇది కొంచెం కష్టమే, ఇది మాట్లాడడం అనేది కష్టమే. అయినప్పటికీ ఇక్కడ ఒక కవి రాసేటప్పుడు, ఒక రచయిత రాసేటప్పుడు, మళ్ళీ పెద్ద రచయితలు కూడా ఇక్కడ ఉన్నారు, మానాపురం గారు, లేకపోతే చల్లపల్లి శ్యామల గారు, వీళ్ళంతా బాలు గారు. అంటే మొట్టమొదటిది ఒక సెంటెన్స్ చదివేటప్పటికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే రెండో సెంటెన్స్లో మూడో సెంటెన్స్లోకి వెళ్తారు. చాలా అద్భుతమైన ఒక లిథియం గురించి అంటే ఏమి లిథియం గురించి చదువుతాంలే అని అనిపించే పరిస్థితిలో ఒక చిన్న సెటైర్ లేకపోతే చిన్న కథ, ఏంది కథ గురించి లిథియం గురించి నేర్చుకోవడానికి కథ ఏంటి అని చదువుతాం మనం. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అద్భుతంగా ఆ లిథియం గురించి మనకు అర్థమవుద్ది. ఒక లిథియం గురించే కాదు మిత్రులారా, ఇందాక ఆయన అల్యూమినియం గురించి చెప్పారు, ఒక మెగ్నీషియం గురించి. మెగ్నీషియం గురించి మొదలుపెట్టేటప్పుడు దీపావళి పండగ అద్భుతంగా జరుగుతూ ఉంది. మొత్తం ఎక్కడ చూస్తే అక్కడే మతాబులు, అసలు ఈ మతాబులకి లోపల ఉండేది మెగ్నీషియం అని చెప్తూ అసలు మెగ్నీషియం తక్కువ ఉంటే గుండె ధర వేగంగా వస్తుంది అని ముగించింది ఆవిడ. ఒకసారి దీపావళి కథలు, దీపావళి సంబరాల గురించి చెబుతూ మెగ్నీషియం గురించి చెబుతూ ఆ మెగ్నీషియం నీలో తప్పు నాకే అసలు ఏంది ఇది. నేను ఉదయాన్నే ఫోన్ చేశాను మా అమ్మాయికి, అమ్మ ఐరన్ గురించి ఇందులో చాలా రాశారు, మీ అమ్మ ఏమో ఐరన్ లోపం నాకుంది, కాలు ఇరిగిపోయింది, ఐరన్ మొక్క ఏమైనా తినేస్తే బాగుంటుందేమో అని అంటుంది అని నేను సెటైర్ వేశాను మా అమ్మాయితో. ఏంది ఇది అంటే, ఇది చాలా మైక్రో లెవెల్లో ఐరన్ కానీ మెగ్నీషియం కానీ కాల్షియం కానీ ఇవి ఉండాలా అంటే మనకు తెలిసింది. ఒకసారి మా అమ్మాయిని అడిగాను, అంటే ఈ రెండింటికి ఇంటర్ కనెక్టివిటీ కూడా ఇక్కడ అద్భుతంగా ఆమె. అంటే ఈరోజు నేను కార్ వేసుకొచ్చాను, ఎలక్ట్రికల్ కార్, అందులో వాడేది లిథియం బ్యాటరీ. ఆ విషయం నాకు ఒక ఆయన రమేష్ రాజు అని నా మిత్రుడు చెప్పాడు. ఆ తర్వాత ఇందులో చూశాను ఏంటి, డిజిటల్ ఎలక్ట్రానిక్ పరికరాలలో లిథియం బ్యాటరీలు వాడుతున్నారు. ఆమె ఆల్రెడీ అంటే లిథియం తాలూకా యూసేజ్లు చెప్తూ, లిథియం ఒక స్టోరీలా చెప్తూ, లిథియం మన జీవన విధానంలో మన బాడీలో ఏం పనిచేస్తుంది అద్భుతంగా. నిజంగా ఇది ఈనాటి పిల్లలకి ఈ పుస్తకం ఒక్కొక్క కథ, మామూలు కథలు పీరియడ్లో చిన్నపిల్లలకి 6వ తరగతి 7వ తరగతి వాళ్ళకి చెప్పినా సరే అద్భుతంగా వాళ్ళకి ఎక్కుతుంది. అంటే ఒక ఇంజక్షన్ ఎక్కించాలంటే మామూలుగా డైరెక్ట్గా ఇంజక్షన్ ఎక్కిస్తే నొప్పి పడుతుంది, ఒక సెలైన్ బాటిల్లో ఎక్కిస్తే నొప్పి తెలియదు. అట్లా కెమిస్ట్రీ గురించి, కష్టమైన సబ్జెక్ట్ గురించి తెలుసుకుంటున్నాం అనే తెలియకుండానే వాళ్ళు ఒక అద్భుతమైన సబ్జెక్ట్ నేర్చుకుంటారు ఈ పుస్తకంలో. అలాగే అంటే నేను మొత్తం కంప్లీట్గా ఇదంతా చదవాలంటే కొంచెం కష్టమే, నాకు ఇచ్చిన టైం సరిపోదు. అంటే ఇక్కడ రాబర్ట్ వుడ్ అనే అంటే లిథియం గురించి మాట్లాడుతూ ఫస్ట్ ఎలిమెంట్ లిథియం అంటే ఇక్కడ 123 నుంచి 92 అటామిక్ నెంబర్ వరకు, లిథియము 3, యురేనియము 92. చాలా అద్భుతంగా మొత్తం కంప్లీట్గా అంటే హైడ్రోజన్ నెంబర్ 1, నెంబర్ 1కి ఒక న్యూట్రాన్ ఒక ప్రోటాన్ ఉంటుంది, న్యూక్లియస్లో ఒకటే తిరుగుతూ ఉంటుంది. యురేనియంకి వచ్చేసరికి ఆ నెంబర్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది మొత్తం కంప్లీట్గా. హైడ్రోజను అంటే ఆ నెంబర్ పెరిగే కొద్దీ వెయిట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇట్లాంటి చాలా సింపుల్ విషయాలు చాలా అద్భుతంగా ఆమె చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ అక్కడ లిథియం గురించి ఒక హాస్టల్లో అంటే లిథియము సెరామిక్స్ టైల్స్లో వాడతారు, పోర్సిలిన్ టైల్స్లో వాడతారు, అలాగే ఎనామిల్ పెయింట్స్లో వాడతారు. ఒక అద్భుతమైన ఈమె అసలు అంటే అల్లరి ఎలా మొదలుపెట్టిందంటే లిథియం గురించి అల్లరి అంతా ఇంత కాదు. ఒక గాజు సీసాలో ఒక చిన్న లిథియం ముక్కేసి బిరడా పెడితే చచ్చినా బిరడా మీరు తీయలేరు. అట్లా మొదలుపెట్టారు. ఎట్లా తీయలేరు అని అంటే మళ్ళీ కింద ఎక్స్ప్లెనేషను, లిథియం వెంటనే గాలిలో ఉన్న ఆక్సిజన్ని మొత్తం కంప్లీట్గా పీల్చుకొని మొత్తం కంప్లీట్గా అట్మాస్ఫియర్లో ఉన్నదంతా లిథియం అబ్జర్వ్ చేసుకొని వ్యాక్యూమ్ క్రియేట్ చేస్తుంది. వ్యాక్యూమ్ క్రియేట్ చేస్తే ఆ బెరడా బిగుసుకుపోద్ది.
ఎంత అద్భుతంగా అది ఆ చదివేవాడికి డెఫినెట్గా మీరు పుస్తకం చదివితే మీకు తెలుస్తుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. అందువల్లనే నేను 2 సార్లు చదవగలిగాను. అసలు మామూలుగా గురజాడ అప్పారావు గారి కథలు ఇంకోటి అయితే 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు అని చదవచ్చు. కానీ ఇది నిజంగా ఒక లిథియం. ఇక బెరీలియం గురించి ఆల్రెడీ చెప్పారు. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు అందులో రాయడం జరిగింది. అంటే ఒక 4 మెటల్స్ గురించి బెరీలియము, మెగ్నీషియము, అల్యూమినియము, టైటానియము, దీని గురించి అంత కంప్లీట్గా 4 ఒకలాగా ఉంటాయి అని చెప్పడం జరిగింది. ఇక మెగ్నీషియం గురించి చెప్పాను, అల్యూమినియం గురించి ఆల్రెడీ చెప్పారు. ఇక టైటానియం, అందులో అసలు టైటానియం గురించి అందులో కరెక్ట్గా అది చదివితేనే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను నా సొంతంగా చెప్పడం అనేది కొంచెం తక్కువ చేయడం, అంత కరెక్ట్గా మనం చెప్పలేని పరిస్థితి, అంత అద్భుతంగా రాశారు. శివపార్వతులను శబ్దార్థములతో పోలుస్తూ వారి మధ్యనున్న అసలు మీరు అది చూస్తే బాంధవ్యం పటిష్టమైనదని, సుస్థిరమైనదని, శాశ్వతమైనదని చెప్పుకోవడం పరిపాటి. కానీ రసాయన శాస్త్రాన్ని చదువుకున్న విద్యార్థిని ఒక బలమైన బంధం గురించి ఉదాహరించమంటే అతను టైటానియం ఆక్సిజన్ల జంటను చెబుతాడు. టైటానియం డయాక్సైడ్ అణువులోని రసాయన బంధాలు అత్యంత బలమైనవి. టైటానియం లోహంపై ఒకసారి ఇది సెంటెన్స్ చదివిన తర్వాత డెఫినెట్గా టైటానియం గురించి అందరికీ గుర్తుండిపోద్ది. అంటే ఇక్కడ అంటే మనసుకు హత్తుకునేలాగా మెదడుకి కంప్లీట్గా డైరెక్ట్గా ఇంజెక్ట్ అయిన తర్వాత మర్చిపోకుండా ఉండాలి. శివపార్వతులు, ఆది దంపతులు, టైటానియం ఆక్సైడ్, ఈ బంధం. అలాగే ఇంకా వెనాడియం గురించి చెప్పారు. ఇంకా అంటే వెనాడియం గురించి ఇంకా బ్రహ్మాండంగా ఓలరు ఇవన్నీ చెప్పారు. ఐరన్ గురించి హెడ్డింగు అద్భుతమైన హెడ్డింగ్ పెట్టింది. పాటు పడడమే పనిగా పెట్టుకున్న ఐరన్, పాటు పడడమే. అసలు ఐరన్ గురించి ఈ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, చాలా జాగ్రత్తగా వింటే. ఒక తాపీ మేస్త్రి ఒక దేవాలయం కడతారు, ఒక రాజుగారు దేవాలయం కట్టిస్తారు. ఆ కట్టించినప్పుడు అంటే ఇందులో చాలా ఎక్కువ రాశారు, అంతా చదవకుండా ఆ దేవాలయంలో ఈ దేవాలయం బాగా కట్టడానికి ఎవరు కారణం అని అడుగుతారు తాపీ మేస్త్రి. నేను సార్ కారణం, ఎందుకంటే మొత్తం కంప్లీట్గా మొత్తం పునాదులు ఇవన్నీ చేసాం, అన్నీ చేసాం అని ఆడు చెప్తే వడ్రంగి అంటాడు, లేదు సార్ నేను కారణం అంటాడు. అసలు నువ్వు తాపీ మేస్త్రి నువ్వు ఏందిరా వాడావు అంటే పునాదులు తవ్వడానికి గురపాను వాడాను, తాపీ పని చేయడానికి తాపీ వాడాను అని అంటాడు. వడ్రంగి అంటే నేను కూడా మొత్తం చిత్రి రంపం ఇవన్నీ వాడాను. అవి దేంతో తయారు చేశారు?
ఇనుము. సో మీ అందరికంటే ఆ పనిముట్లు తయారు చేసిన కమ్మరి విలువ చాలా ఎక్కువ, ఐరన్ విలువ చాలా ఎక్కువ అని చెప్పి, అంటే ఈ పుస్తకంలో ప్రతిదీ కథ రూపంలో రాయడం ఒక ప్రత్యేకత ఆల్మోస్ట్. అలాగే పాదరసం, పాదరసం అంటే మనకు తెలుసు, పరుగులు తీసే పాదరసం, హైటింగ్. మరి ఇక అది థర్మామీటర్లో ఉంటుంది, ఇవన్నీ మనకు తెలుసు. మిత్రులారా, యురేనియం గురించి కూడా బ్రహ్మాండంగా రాస్తారు. ఈ యురేనియం గురించి రాసిన తర్వాత ఈమె ఇంకా ఏంటంటే ఆ ఇనుప గనుల గురించి రాస్తూ తవ్వడం, గోతులు, మొక్కలు కత్తిరించడం, ఇవన్నీ ఏం చేసినా ఇనుము చాలా అవసరం ఆమె కంక్లూడ్ చేస్తారు. సిల్వర్ గురించి గిన్నెలో వెండి పువ్వ హెడ్డింగ్, ఆ వెండి గిన్నెలో అదే వెండి గిన్నెలో బువ్వ అంటే అక్కడ స్టార్టింగ్ కూడా చందమామ రావే జాబిల్లి రావే అని చెప్పి. అసలు అలాగే ఈ పుస్తకంలో పేర్లు పెట్టడానికి అసలు కొంతమంది దేశాల పేర్లు పెట్టారు, కొంతమంది ఆ శాస్త్రవేత్తల పేర్లు పెట్టారు అని చెప్పి, అంటే జర్మేనియం జర్మనీ పేరు, ఫ్రాన్సియం ఫ్రాన్స్ పేరు, అలాగే ఐన్స్టీన్ పేరు ఇన్స్టీనియం అని, అలాగే మొత్తం కంప్లీట్గా అది కూడా చాలా వివరంగా రాశారు. ఈలోగా ఇప్పుడు మనం దెబ్బలాడుకున్నట్టే అప్పుడు కూడా దెబ్బలాడుకున్నారు. ఏయ్ నా పేరు పెట్టాలంటే నా పేరు పెట్టాలంటే, దాన్ని కూడా చాలా వివరంగా రాశారు అందులో. అంటే International Union of Pure and Applied Chemistry IUPAC వాళ్ళు ఈ తగాదాలని, ఈ పంచాయతీలని తీర్చి, ఒరే అలా కాదురా బాబు, ఒకడెవడో ఇందాక చెప్పాడు, వాలర్ వచ్చాడు ముందు, ఆ దేవతని ఒకసారి తలుపు తట్టాడు, తలుపు తట్టి వెంటనే వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత సప్ట్రాన్ వచ్చాడు, వచ్చి తలుపు కొట్టి డైరెక్ట్గా లోపలికి వచ్చాడు, ఆ దేవతతో మాట్లాడాడు, పెళ్లి చేసుకున్నాడు, వెనేడియం పుట్టింది. వాలర్ ఏమంటాడు, ముందు ఐడెంటిఫై చేసింది నేను కదా, నా పేరు పెట్టాలంటాడు. కాదు నేను కదా అసలు మాట్లాడింది నేను అంటాడు. అలాగా ఈ పంచాయతీలన్నీ నేను తీరుస్తాం అని చెప్పి అప్పట్లోనే టోటల్గా ఈ మధ్యన ఏంటంటే 92 మూలకాల నుంచి 118 మూలకాల వరకు, అంటే నెప్ట్యూన్ అనే గ్రహం పేరున మళ్ళీ గ్రహాల పేరున కూడా నెప్ట్యూనియం అని 93వ, అలాగే ప్లూటోనియం అని 94, అమెరీసియం అని 95, 95 అంటే అటామిక్ నెంబర్, అలాగే బెర్కీలియం 97, కాలిఫోర్నియా పేరు కాలిఫోర్నియం 98, ఇన్స్టీనియం 99, ఫెర్మీమియం 100, మెండేలియం, నొబీలియం, ఇట్లా మొత్తం ఈ మధ్యన లేటెస్ట్గా 118వ మూలకం, అటామిక్ నెంబర్ 118 మూలకం ఒగానిసన్ అని పెట్టి మొత్తం చాలా డీటెయిల్గా ఇవన్నీ. అంటే ప్రతి ఇందులో నాకు ఎందుకు అనిపించింది అంటే గంటాడు గవర్నర్ గారు ఒక పుస్తకం నేను ఈ మధ్యనే అందులో ఏ సెంటెన్స్ చూసినా అద్భుతమైన సామాజిక కోణం కనిపించింది నాకు. ఈ పుస్తకంలో ఏ సెంటెన్స్ చూసినా సరే అద్భుతమైన ఇంట్రెస్ట్, ఆనందం, మళ్ళీ రెండో సెంటెన్స్, మూడో సెంటెన్స్ చదవాలనిపించింది. డెఫినెట్గా ఈనాటి విద్యార్థి లోకానికి ఇది ఒక అద్భుతమైన పుస్తకం. అయితే ఒకటి, జన విజ్ఞాన వేదికగా మరి నేను, దివాకరు, మేమంతా, మరి మా రాజశేఖరు తిరుపతిలో మేము ఏం చేస్తున్నామో ఆ పని మాకంటే ఎక్కువగా సైన్స్ రచనలు సులువుగా జనంలోకి వెళ్ళాలంటే సులభతరంగా అర్థమయ్యేటట్టు జనంలోకి వెళ్ళాలి. జనంలో సైంటిఫిక్ టెంపర్మెంట్ లేకపోవడం వల్ల కదా ఈరోజు మొత్తం కంప్లీట్గా ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి. ఈరోజు మొత్తం కుంభమేళా అంటే కొన్ని కోట్ల మంది మురికి నీరులో మునిగారురా బాబు, మునగడం వల్ల చాలా పుణ్యం వచ్చింది అని చెప్పని పరిస్థితి. ఆ రసాయనాలు అందులో ఏమేడుస్తాయి, అది ముగిలిస్తే మొత్తం రోగాలు ఎన్ని వస్తాయి అన్నది మనం కరెక్ట్గా సైన్స్ అర్థమయ్యేటట్టు చెప్తే, అరే ఇది కుంభమేళా కాదు పెద్ద కుంభకోణం అని మనకు అర్థమవుతుంది. నిజంగా సైన్సు జనంలోకి వెళ్ళడానికి ఒక అద్భుతమైన ప్రయత్నం. నిజంగా చాసో గారి వారసత్వాన్ని మీరు పుణికిపుచ్చుకున్నారు. అంటే ఇక్కడ ఇందాక మరి మీ పేరు సరిగా సుమనస్పతి గారు చెప్పినట్టు జనం ఏంటంటే జనానికి అర్థం అవ్వకుండా ఒక డొల్లని ఏర్పాటు చేయడంలో మన ప్రభుత్వాలు అద్భుతంగా, అప్పటి ఇప్పటి ప్రభుత్వాలు అద్భుతంగా ఆ రోల్ను వాళ్ళు ప్లే చేయగలిగారు. ఆ డొల్లలోకి వెళ్ళి మనం ఫిలప్ చేయడమే మన తాలూకా మరి చాసో వారసత్వం అనండి, జన విజ్ఞానికి వారసత్వం అనండి, సామాజిక బాధ్యత అనండి. అది ఖచ్చితంగా ఆ డొల్లలోకి వెళ్ళి దాన్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పారు, అద్భుతంగా చెప్పారు. నిజంగా ఆ ప్రయత్నంలో ఇది ఒక భాగమే, ఇది ఒక త్యాగం, ఇది ఒక అద్భుతమైన రచనగా నేను మిగిలిపోతున్నాను నేను మనస్ఫూర్తిగా నేను చెబుతూ, ఎందుకంటే ఈనాటి తరానికి అది అవసరం. లిథియం అంటే ఎవడికి అసలు వినడు, బెరీలియం అన్నా వినడు. కానీ ఇప్పుడు మనం ఖచ్చితంగా ఈ పుస్తకం అర్థం చేసుకున్న తర్వాత ఈ పుస్తకాన్ని చదవమని చెప్తే, అరే రోజుకు ఒక పుస్తకం చదవరా అని నేను మా స్కూల్లో చెప్తే, ఒక కథ చదవంటే రేపు దాని గురించి అద్భుతంగా రాస్తారు. నేను ఈ మధ్యనే ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను. ఒక చిన్న చిన్న అంబేద్కర్ తాలూకా బుక్కు ఒక 10 మందికి 10 పుస్తకాలు ఇచ్చి దీన్ని తెలుగులో మీరు ట్రాన్స్లేట్ చేయండి అన్నాను. మామూలు చదవమంటే చదవరని నాకు తెలుసు. తెలుగులో ట్రాన్స్లేట్ అంటే మొత్తం అంబేద్కర్ తాలూకా పుస్తకం మొత్తం అంతా ఒక చిన్న బ్రీఫ్ నోట్ రాసి ఆ 10 మంది విద్యార్థులు తీసుకొచ్చారు. వాళ్ళ చేత చదివించే పద్ధతి ఖచ్చితంగా ఈ లిథియం అన్నది, అలాగే ఈ స్టోరీ ఒక్కొక్క స్టోరీ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయిస్తే మా పిల్లల చేత బాగుంటుందని ఒక ఆలోచన కొంచెం, ఎందుకంటే వాళ్ళు చదవాలంటే ఏదో మనకి ఇంపోజిషన్ ఇవ్వాలి. అట్లా నిజంగా ఒక అద్భుతమైన ఈనాటి తరానికి ఒక అద్భుతమైన పుస్తకంగానే ఇది చరిత్రలో మిగిలిపోద్ది. మరి తులసి గారు ఇందాక చెప్పారు, ఖచ్చితంగా తులసి గారు లాంటి వాళ్ళు వాళ్ళ ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యం. నాకు 64 ఏళ్ళు, నేనే నెమ్మదిగా ఈరోజు ఫాస్ట్గా మెట్లెక్కే పరిస్థితి నుంచి నెమ్మదిగా మెట్లెక్కుతున్నాను. కానీ తులసి గారిని చూసిన తర్వాత నాకు చాలా తులసి గారు 89 సంవత్సరాలు అయినా బ్రహ్మాండంగా ఉన్నారు, మాలాంటి వాళ్ళు ఇంకా పనిచేయచ్చు అనే ఒక ధైర్యాన్ని అయితే మాకు తులసి గారిని చూసిన తర్వాత అనిపించింది. మరి నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you అనండి.